ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ నాలుగు రాశుల వారు తొలి ప్రేమను ఎప్పటికీ మర్చిపోలేరట. మరి ఆస్ట్రాలజీ ప్రకారం చెప్తున్నారు. ఇందులో కానీ మీ రాశి ఉందేమో ఒకసారి ట్రై చేయండి. ప్రపంచంలో భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి యవ్వనంలో ప్రేమ పట్ల ఆకర్షణ కలగడం అనేది అత్యంత సహజమైన విషయం. అయితే ప్రస్తుత మారిన కాలం కారణంగా పరిస్థితుల ప్రభావం వల్ల తొలి ప్రేమ అనేది చాలా మందిలో చిన్ననాటి నుండే పుడుతుంది. ఈ మధ్యన చాలా మంది అతి చిన్న వయసులోనే, అది కూడా పాఠశాలకు వెళ్లే సమయంలోనే తమ ప్రేమ ప్రయాణాన్ని మొదలు పెడుతున్నారు. అయితే చాలా మందికి కళాశాలలో కొత్తగా తొలిసారిగా ప్రేమలో పడటం వంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఇలా తొలిసారిగా ప్రేమలో పడిన వారంతా విజయవంతం అవుతారని ఎలాంటి గ్యారంటీ లేదు. ఇందుకు ఆర్థిక, సామాజిక, కుటుంబపరమైన సమస్యలతో పాటు ఇంకా అనేక రకాలైన కారణాలు ఉంటాయి. అలా మొదలైన తొలి ప్రేమ ఎల్లప్పుడూ అద్భుతంగా ఉంటుంది. ఎంతో ఆహ్లాదకరంగా మరియు ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి అనుభవాలను ఇప్పటికీ ఎంతోమంది అనుభవించి ఉంటారు. ఇలాంటి క్షణాలు మర్చిపోలేనివి. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రేమ విషయానికి వస్తే పన్నెండు రాశుల్లో ప్రతి రాశి చక్రం వారి లక్షణాలు చాలా భిన్నంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ నాలుగు రాశుల వారు తొలి ప్రేమను అస్సలు మర్చిపోలేరట. వీరు జీవితాంతం తమ మొదటి ప్రేమను గుర్తుంచుకుంటారు. ఇంతకీ ఆ రాశి చక్రాలు ఎవరంటే వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఉద్వేగం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఎవరిని ఎక్కువగా నమ్మరు. ఇదే వీరికి పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. అయితే వీరు ప్రేమ విషయానికి వచ్చేసరికి తొలి చూపులోనే వీరి మనసులో ప్రేమ వికసిస్తుంది. మొదటి ప్రేమను చాలా బాగా గడపాలని కలలు కంటారు. అయితే పొరపాటున ప్రేమ విఫలమైతే మాత్రం వీరి జీవితంలో తమ మనసులో మరొకరి చోటు కల్పించడం అనేది దాదాపు కష్టమే. దీనివల్ల ఈ రాశి వారు తొలి ప్రేమను తమ జీవితాంతం గుర్తుంచుకుంటారు అంట. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి భావోద్వేగం చాలా ఎక్కువ. ఈ రాశి చక్రం వారు తమ ప్రియమైన వారితో చాలా గాఢమైన సంబంధంలో ఉంటారు. అలా తొలి ప్రేమ అనుభవం వీరి జీవితంలో తీవ్ర భావోద్వేగ విలువను కలిగి ఉంటుందట. సాధారణంగా వీరు ఎవరిని ప్రేమించరు. కానీ ఒకవేళ ఎవరినైనా తొలిసారి ప్రేమిస్తే వారిని అస్సలు వదులుకోలేరు. ఎందుకంటే వీరు ప్రేమకు, బంధాలకు, అనుబంధాలకు, సంప్రదాయాలకు చాలా ఎక్కువ విలువ ఇస్తారట. అయినా కూడా ఒకవేళ వీరి ప్రేమ విఫలమైతే వీరు అదే పాత విషయాలతోనే గడుపుతారు. కానీ ఇంకొకరు అస్సలు ఊహించుకోరు. అలాగే కొత్త వ్యక్తులను కూడా వీరు సులభంగా నమ్మరు. కొత్త వ్యక్తులతో కనీసం కలవడానికి కూడా అంతగా ఇష్టపడేవారుగా ఉండరు. ఇక మీనరాశి. ఈ రాశి వారికి సహజంగా శృంగార కోరికలు ఎక్కువగా ఉంటాయట. ఈ రాశి చక్రం ప్రేమ మరియు ప్రతి ఒక్క విషయంలో ఒక ఫాంటసీ ప్రపంచాన్ని ఏర్పాటు చేసుకోవాలని ఆశిస్తూ ఉంటారట. వీరు ఎవరితో అయినా తొలి చూపులోనే ప్రేమలో పడినప్పుడు వీరు తమ ప్రియుడు లేక ప్రియురాలతో కలిసి తొలి రోజు రిలీజ్ అయ్యే సినిమాలకు, ఏదైనా ప్రశాంతంగా ఉండే ప్రదేశంలో ఏకాంతం గడిపేందుకు ఎక్కువగా ఆసక్తి చూపుతారట. ఎందుకంటే ఒకవేళ వారి ప్రేమ విఫలమైతే వీరి జీవితాంతం ఆ తీపి జ్ఞాపకాలతో గడిపేస్తారట. వీరికి అవి జీవితాంతం గుర్తుండిపోతాయట. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి మొండి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ లక్షణాల వల్ల వీరు ఎవరితో అయినా ప్రేమలో పడితే ఆ ప్రేమను మర్చిపోయేందుకు వీరికి చాలా కష్టంగా ఉంటుందట. వీరు తొలి ప్రేమను ఎప్పటికీ మర్చిపోలేరట. ఎందుకంటే వీరు తొలి ప్రేమతో చాలా అంకితమై పోతూ ఉంటారట. వీరి ప్రేమను బలంగా మార్చుకునేందుకు ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్నిటినీ చేస్తారు. అయితే ఈ రాశి వారు వీరి జీవితకాలంలో ఎక్కువగా మొదటి చూపులోనే ప్రేమలో పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని సంకేతాలు కనిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ నాలుగు రాశుల వారు తొలి ప్రేమ విషయాలు అయితే ఏదైతే ఉందో లేదా తొలి ప్రేమలో పడడం కూడా మరి ఎప్పటికీ మర్చిపోలేని వారిగా ఉంటారని మరి ఆస్ట్రాలజీ నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.